Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అందరూ చూస్తున్నారు కదండి ఛానల్. మేము కొత్తగా ఛానల్ పెట్టినప్పటి నుంచి మీకు ట్రై చేస్తూనే ఉన్నాను కొత్త కొత్త ఐటమ్స్ చూపిస్తామని. ఇలా మీకు నచ్చితే ఇది కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, దయచేసి. ఇలా గుత్తి వంకాయలు, ముళ్ళ వంకాయలు తీసుకున్నానండి. నాకు ముళ్ళ వంకాయలు చేస్తే చాలా టేస్ట్ ఉంటుందని తెలుసు, మా మా ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకని ముళ్ళ వంకాయలు ఒక కాలు కిలో తెచ్చుకున్నానండి. దీనిపైన ముళ్ళులు ఉంటాయండి కాడల పైన, అవి ముళ్ళ వంకాయలు అంటారండి. ఇవి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి, వాటర్లో వేసుకోవాలి. నెక్స్ట్ కావాల్సిన పదార్థాలు ఎండు కొబ్బరి టూ స్పూన్స్ తీసుకున్నానండి, చెక్క మొగ్గ, అలాగే నూగులు వన్ స్పూను, శనగపప్పు ఒక వన్ స్పూను, ఉద్దిపప్పు ఒక వన్ స్పూను, శనక్కాయ విత్తనాలు ఒక త్రీ స్పూన్స్ తీసుకున్నానండి. మన ఇంట్లో నూగులు తెల్లగా ఉంటే తెల్లవైనా తీసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుందండి. శనక్కాయ విత్తనాలు అవన్నీ మనం వేయించి పెట్టుకోవాలండి, ఒకటొకటి వేయించి పెట్టుకొని తీసుకోవాలి. అలాగే టమోటాలు కట్ చేసి పెట్టుకున్నానండి, గుజ్జు కూరలాగా అని చెప్పాను కదండి. ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. టమోటాలు ఇవి మిక్సీలో పట్టేసుకోవాలండి, పచ్చి టమోటాలే. నెక్స్ట్ ఎండుమిర్చి అండి. కా నేను కారం నాలుగు వేసుకుంటా సరిపోతుందని, కారం ఎక్కువ ఉన్నాయండి కాయలు, అందుకని నాలుగు వేసుకుంటున్నానండి. మీకు తగ్గట్టు కావాలంటే ఇంకా వేసుకోవచ్చండి కారం తగ్గట్టు. ఇప్పుడు ఒకటొకటి మనం వేయించేసుకుందామండి. నేను చెక్క మొగ్గ ఎండుమిర్చి వేసుకున్నానండి, నువ్వులు కూడా వేసేసుకున్నాను. వేయించుకోవచ్చని ఒకటొకటి వేసు వేయించుకోవచ్చు, లేకపోతే మనం కలిపైనా వేసుకోవచ్చు. ఉద్దిపప్పు శనగపప్పు అనేది తొందరగా వేగదండి, కాబట్టి విడివిడిగా వేయించుకుంటామని అవి సపరేట్ పెట్టుకున్నానండి. ఇలా కొబ్బరి వేయించేసుకున్నానండి. ఇది కొబ్బరి ఎర్రగా ఉందని అనుకుంటున్నారేమో, ఇది కొబ్బరి నేను పచ్చి కొబ్బరి ఎండబెట్టి పెట్టుకున్నానండి, అందుకని అలాగా ఎర్రగా ఉందండి. నేను అది కూడా యూస్ చేస్తానండి వంటల్లోకి. నెక్స్ట్ ఇలా కొబ్బరి అంతా వేగాక తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుందామండి. నెక్స్ట్ శనగపప్పు ఉద్దిపప్పు కలిపి వేయించుకుంటున్నానండి. మేము తెల్లగడ్డ వేయమండి ఏ కూరలో కూడా, మీరు గన వేసుకునేట్లుంటే వేసుకోవచ్చు, ఎందుకంటే మేము బ్రాహ్మిన్స్ అండి, తెల్లగడ్డ అనేది వాడమండి. మా ఇంట్లో ఎవరికి తెల్లగడ్డ పడదండి. ఆనియన్స్ మటుకు వాడుకుంటామండి, అది కూడా సాటర్డే అలాగైతే వాడమండి. నెక్స్ట్ శనక్కాయ విత్తనాలు వేయించుకుందామండి. ఇవన్నీ వేగాక మనం మిక్సీ పట్టేసుకోవాలండి పేస్ట్ లాగా. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నానండి ముందుగానే. టమోటాలు వేస్తాం కాబట్టి అంత చింతపండు పులుపు అవసరం లేదు. శనక్కాయ విత్తనాలు వేగాక వేగిపోయాయండి. ఇంకా అన్నీ మనం తీసి మిక్సీ పట్టుకుందాము. ముందు మనం టమోటాలు పేస్ట్ చేసేసుకుందామండి. పచ్చి టమోటాలే అండి, వేయించనక్కర్లేదు. అలా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ మనం వేయించినవన్నీ కలిపి ఇట్లా వాటర్ కొద్దిగా వేసి పేస్ట్ చేసుకున్నానండి, ఎందుకంటే గుజ్జులాగా రావాలి కదండి మనకి. అందులోనే నేను సాల్ట్ వేసేసుకున్నానండి లైట్గా.
లైట్గా ఏం లేదు, సరిపడా వేసుకున్నాను. ఇంకా కావాలంటే మనం మళ్ళీ కుక్కర్లో పెట్టేటప్పుడు వేసుకోవచ్చండి. ఇలా అన్నీ ఆ పొడి అంతా కూరి పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ మనము బాణలు పెట్టుకుందామండి. బాణలు లేకపోతే కుక్కర్లో పెట్టేస్తాం కాబట్టి నేను కుక్కరే పెట్టేసుకున్నానండి. కుక్కర్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు కొంచెం వెయిట్ చేద్దామండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు వేసుకోవాలండి. మామూలు ఆవాలు పోపు దినుసులు వేసుకుంటాం కదండి, ఉట్టి ఆవాలు ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. దీనికి ఆవాలు చిటపట అన్నాక లైట్గా పసుపు వేసుకుందామండి. ఏ వంటకైనా పసుపు మనం కంపల్సరీ వాడతాము, పసుపు మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. ఆనియన్స్ నేను వాష్ చేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే ఆనియన్స్ ఇప్పుడు అన్నీ బ్లాక్ కలర్లో వస్తున్నాయి పైన తెగుల్లాగా, అందుకని నేను వాష్ చేసేసుకుంటానండి. వాష్ చేసేసుకొని ఆనియన్స్ వేసేసుకున్నానండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి, బాగా ఎర్రగా అవ్వాలి. ఇలా నేను దీంట్లో కూడా వంకాయలు కూడా రెండు మూడు రకాల పైనే ఉన్నాయండి. ఇంకా మీరు నాకు బాగా సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసి వ్యూస్ చేయండి ప్లీజ్, దయచేసి. మీరు అలా చేస్తుంటే నాకు కూడా వంకాయల రకాలన్నీ కూడా మీకు చూపించాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. అలాగే టమోటాలు కూడా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసుకుందాము. పచ్చి టమోటాలు కాబట్టి మనం కొద్దిసేపు వెయిట్ చేయాలండి. ఇది కా బాగా మనకు వేగాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. పైగా కుక్కర్ పెట్టేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. కాకపోతే మనం ఒక ఉడుకు పెట్టించేసి దాన్ని మళ్ళీ వేసుకుందామండి. ఇలా పేస్ట్ తీసుకున్నాం కదండి, ఆ పేస్ట్ గుత్తొంకాయలు పెట్టాక ఇంకా కాస్త మిగిలిందండి, ఆ పేస్ట్ వేసేసుకుందాము. ఎందుకంటే మనకు గుజ్జులాగా కావాలి కదండి, అందుకని అలా వేసేసుకొని బాగా వాటర్ వేసి కలిపేసుకుందామండి. చూడండి అంతా కలిపేసుకొని ఉడుకుతూ ఉందండి. ఉడికినప్పుడు మనము కూర పెట్టుకున్నాం కదండి వంకాయలు కూడాను, ఈ వంకాయలు కూడా ఒకటి ఒకటి వేసేసుకుందామండి. ముళ్ళ వంకాయలు అనేవి చాలా బాగుంటుందండి గుత్తి వంకాయకి టేస్ట్. వంకాయలు రకరకాలు ఉంటాయి, కాకపోతే గుత్తి వంకాయకి ఎక్కువ టేస్ట్ ఇచ్చేది ముళ్ళ వంకాయలండి. ఈ చింతపండు నీళ్ళు కూడా కొద్దిగా వేసుకుందామండి, ఎందుకంటే పులుపు తగ్గట్టు. అంటే టమోటాలు వేసాము, కాకపోతే కొద్దిగా చింతపండు నీళ్ళు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదండి, అంతా కలిపి పెట్టేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. హై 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 ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ విజిల్స్ వస్తే చాలండి. చూడండి రెడీ అయిపోయిందండి గుత్తి వంకాయ కూర, gutti vankaya gujju కూర. చూసారు కదండి వంకాయలు బాగా ఉడికిపోయాయండి. కావాలంటే గెరిట్లో కూడా చూ గెరితో తీసి చూపిస్తానండి మీకు. చూడండి చూడండి అలాగా అట్లా పట్టుకోగానే వంకాయలు ఉడికిపోయాయి చూడండి బాగా. చూడండి గ్రేవీగా వచ్చింది. ఇది మనం రైస్లోకి కానీ చపాతీలోకి కానీ బా చాలా బాగుంటుందండి. చూసారు కదండి గుత్తి వంకాయ కూర. అలాగే లాస్ట్లో కొత్తిమీర వేసుకుందామండి లైట్గా.
చూసారు కదండి టేస్టీ టేస్టీ gutti vankaya gujju కూర. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చాలామంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. Thanks for watching అండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. K V L Prasanna vlogs. Thank you for watching.